నమస్తే, నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో పచ్చన్ ఆమ్లాని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. అప్పుడప్పుడు ఒక్క ముక్క తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీలో నేను కొన్ని మార్పులు చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి అచ్చం బయట కొన్న ఒరుగుల్లానే అంత టేస్టీగా చేశాను. ఇది స్వీట్ కాకుండా సాల్టీగా చేశాను. ఈ రెసిపీ మీ అందరి కోసం. ఒకసారి చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు, అస్సలు చెడిపోయే ఛాన్సే లేదు. మరి ఈ హెల్దీ ఉసిరి ఒరుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం హాఫ్ కేజీ దాకా ఉసిరికాయలు తీసుకున్నాను. బాగా కడిగి తుడిచి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఒక రోజంతా ఫ్రీజర్లో పెట్టి మరుసటి రోజు తీసి చేత్తో ఇలా పీసెస్గా చేసుకోవాలి. చేత్తో అంటే ఈజీగానే వచ్చేస్తుందండి. ఒకవేళ అంతో ఇంతో మిగిలిపోతే చాకుతో కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పీసెస్ తీసుకున్న వాటిని రెండుగా చేసి పక్కన పెట్టుకోవాలి. పొడవు పొడవుగా ఉంటే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కొరకు మిక్సీ జార్లో 1 టీ స్పూన్ దాకా మిరియాలు, 1 టీ స్పూన్ దాకా వాము, 1 టీ స్పూన్ దాకా బెల్లం తురుము, 1 టీ స్పూన్ దాకా సొంటి పౌడర్, 1 టీ స్పూన్ దాకా black salt, half teaspoon normal salt వేసుకోండి. వీటన్నింటినీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి మొత్తాన్ని కూడా ఉసిరిక ముక్కల్లో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. తర్వాత మసాలా కలిపిన ఉసిరిక ముక్కల్లోకి 2 స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. చిన్న సైజు నిమ్మకాయలైతే 3 దాకా వేసుకోవచ్చు, అదే పెద్దవైతే 2 నిమ్మకాయలు సరిపోతాయి. సో ఆ నిమ్మరసం మొత్తాన్ని కూడా బాగా కలిపేసి ఇందులోంచి ఒక ముక్క తీసుకొని టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న ఉసిరి ముక్కలను ఒక ఎయిర్ టైట్ జార్లో వేసి మూత పెట్టి ఒక రోజంతా ఊరనివ్వండి. 24 గంటల పాటు ఊరిన ఉసిరి ముక్కలను తర్వాత ఇప్పుడు ఈ ఉసిరిక ముక్కలను ఒక ప్లాస్టిక్ కవర్ మీద పరుచుకోండి. ఎండలో 2 రోజుల పాటు ఎండనివ్వండి. ఒకవేళ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ కనుక లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చు, కానీ ఆ టించ్ ఆఫ్ ఫ్లేవర్ రావాలంటే బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. 2 రోజుల పాటు ఎండలో ఎండిన తర్వాత ఇలా ఒరుగుల కింద తయారవుతాయండి. వీటిని మనం ఎయిర్ టైట్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న ఉసిరి ఒరుగులను రోజుకి 2 లేదా 3 తింటూ ఉంటే నోటి దుర్వాసన ఉండదు, డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఉసిరికాయలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలన్నీ మనకు అందుతాయి. మన శరీరం ఆరోగ్యకరంగా అందంగా ఉండటానికి ఈ ఉసిరికాయలు చాలా ఉపయోగపడతాయి. అందుకే ఈ సీజన్లో వచ్చే ఉసిరికాయలను మనం రోజు ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. ఇంట్లోనే ఈజీగా ఈ పచన్ ఆమ్లాని నేను చెప్పిన మెథడ్లో, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కోసం Gayathri Krishna యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.